హాయ్ ఫ్రెండ్స్, దేవీ నవరాత్రులు మూడో రోజు భాగంగా ఇవాళ నేను చిలగడ దుంపలు బెల్లం వేసి స్వీట్లా చేశానండి. అలాగే దద్దోజనం చేశానండి. అయితే దేవీ నవరాత్రుల్లో చాలామంది ఈ మధ్య రకరకాల ప్రసాదాలు చెప్తున్నారు కదా. మనకి ఇష్టమైంది అంటే మెయిన్ అమ్మవారికి ఉల్లిపాయ వెల్లుల్లిపాయ వాడుకోకుండా ఏవైనా సరే మన నైవేద్యాలు చేస్తుంటే బాగుంటుందండి. అంటే రకరకాలుగా చెప్తున్నారు, ఒక్కొక్కరు దద్దోజనం చేయమంటున్నారు, రోజు పులిహార, అలాగా ఏదో ఒకటి మనం ఏంటంటే ఉల్లిపాయ వెల్లుల్లిపాయ వాడకుండా చేసుకుంటే ప్రసాదాలు చాలా మంచివి. ఇవాళ చూడండి చిలగడ దుంపలు. చిలగడ దుంపలు మన ఆరోగ్యానికి చాలా మంచివండి. ఇది ప్రసాదంగా చేసి తీసుకుంటే చాలా మంచిది. అలాగే అంటే దీంట్లో ఎలాగ ఇంకా మనం అయితే ఇది రకరకాలుగా చేసి కూడా తీసుకోవచ్చు. చాట్ కింద చేయొచ్చు, అలాగే ఉడికించి ఉత్తినే కూడా తీసుకోవచ్చు. అలాగే బెల్లం వేసి, అంటే ఒకటి స్వీటు ఒకటి హాట్గా ఉంటుందని వేళ కొద్దిగా బెల్లం వేసి చేశానండి. అలాగా చిలగడ దుంపలు తీసుకుని శుభ్రం చేసుకున్న తర్వాత కడుక్కుని జస్ట్ మనం అయితే కుక్కర్లో కూడా ఉడికించుకోవచ్చు. అయితే కుక్కర్లో అయితే చాలా మెత్తగా ఉడికిపోతుందని ఇలాగా బయటే ఉడికించానండి. దాన్ని చూడండి, అలా మూత పెట్టి ఉడికించుకోవాలి. ఉడికించుకున్న వాటిని మనం ఏం చేయాలంటే అది వాటర్ కొంచెమే పోసుకుంటే కనుక ఆ వాటర్ కూడా ఎగిరిపోయేలాగా చక్కగా దుంపలకు పట్టి చక్కగా మెత్తగా ఉడుకుతాయండి. మధ్య మధ్యలో చూసుకుంటూ మూత పెట్టుకుని మనం ఉడికించుకుంటే మెత్తగా ఉడుకుతాయి. చూడండి, అలాగా మనం గట్టిగా గుచ్చితే కనుక అలా గుచ్చితిన వెంటనే ఉడికినట్టు మనకి తెలిసిపోతుంది. దాన్ని చూడండి, ఆ నీళ్ళు అయిపోయేదాకా అలా ఉంచుకుని దాన్ని సపరేట్ చేసేయాలండి. సపరేట్ చేసుకుని ఆ మూకుడిని మళ్ళీ కొంచెం శుభ్రం చేసుకున్న తర్వాత దానికి సరిపడ్డ బెల్లం తీసుకుంటే బాగుంటుంది. పాకం పంచదారతో కూడా చేసుకోవచ్చు, కానీ మన ఆరోగ్యానికి కొంచెం బెల్లం మంచిది కదా, అందుకని బెల్లాన్ని అలా తీసుకుని దాన్ని శుభ్రంగా కరిగే వరకు ఉంచుకుని అంటే సరిపోతుందండి. పాకం గీకం ఏం అవసరం లేదు. దాన్ని కొద్దిగా ఇలాచీ పౌడర్, స్వీట్ అన్నాక ఇలాచీ పౌడర్ వేసుకుంటే చాలా బాగుంటుంది కదా, అందుకని ఇలాచీ పౌడర్ కూడా ఒక చిటికెడు వేసుకుని దాన్ని మనం ఉడికిన దుంపల్ని అందులో వేసి ఇంకాసేపు ఉంచుకుంటే బాగుంటుందండి. అయితే ఇవి కొంచెం దగ్గరగా కూడా అయ్యేలాగా ఉంచుకోవచ్చు. లేదు కదా కొంచెం పాకం మనం తినేటప్పుడు దుంపతో పాటు సమయంగా ఉండాలంటే కనుక కొద్దిగా పాకం ఎక్కువ తీసుకుంటే కనుక ఆ ముక్కలతో పాటు ఈ పాకం కూడా తీసుకోవడానికి బాగుంటుంది. చూడండి, అలా వన్ స్ట్రింగ్ వస్తే సరిపోతుందండి. ఆ ఉడికిన దుంపలు కూడా వేసి చెప్పాను కదా, మరొక 5 నిమిషాలు మొత్తం దుంపలకంతా బెల్లం పాకం పట్టేలాగా శుభ్రంగా కలుపుకొని ఇంకొక 5 నిమిషాలు ఉంచుకుంటే కనుక ఈ దుంపలు తినడానికి చాలా బాగుంటాయండి. పిల్లలు తినచ్చు, పెద్దవాళ్ళు తినచ్చు, చాలా మంచిదండి ఆరోగ్యానికి. అయితే షుగర్ ఉన్నవాళ్ళు ఈ బెల్లం కూడా అవాయిడ్ చేసి ఉత్తినే ఉడికించిన విధంగా చూపించాను కదా, అలా కూడా తీసుకుంటే చాలా మంచిదండి. మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ పెట్టండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ చేసుకున్నట్టయితే కనుక ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో తప్పకుండా షేర్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ పేరు Bramaras World. చూడండి, అలాగా పాకం ఉండేలా అయితే కనుక తీసుకోవడానికి చాలా బాగుంటుంది. అంటే దుంప కట్ చేస్తాం కదా తినేటప్పుడు మనం స్పూన్తో, దాంతోపాటు కొద్దిగా పాకం తీసుకుంటే కనుక బాగుంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి ఇలా చేస్తే. తప్పకుండా ఈవినింగ్ స్నాక్ కింద ట్రై చేయండి. ఇలాగ ప్రసాదాలు ఇవ్వచ్చు దేవుడికి చేసి, అలాగే మనం తీసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగా కట్ అయిందో. జస్ట్ అలా కట్ అయితే బాగుంటుందండి. కుక్కర్లో అయితే చాలా మెత్తగా అయిపోతుంది. ఇలాగా బయట అంటే మనం గిన్నెలోనే ఉడికించుకుంటే చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.